పాడాలి.
మరి వాళ్ళ ఫ్యామిలీ మరి అనేక నామంలో మనం ఆరాధన చేసుకుందాం. మనకు
కనుక మరి మనందరికీ కూడా ఈరోజు మంచి ఒక శుభవార్త, దేవుడు అందరినీ కూడా సంఘముతో ప్రతి కుటుంబం మనం అందరినీ కూడా దేవుడు నడిపించినందుకు మరి యొక్క క్రిస్మస్ జరుపుకున్నటకు ఆ గొప్ప అవకాశం. ఈ క్రిస్మస్ మరి మనం పాటలతో మరి చాలా ఆనందగానముతో సంతోషముతో పాడదగిన యొక్క క్రిస్మస్ అని దీన్ని అంటారు. అయితే దుఃఖముతో చేసిన ఒక పాటలు పాడే యొక్క పండగ కాదు. పడకుండా మరి ఇంకా అనేక పాటలతో కూడా మీరు స్త్రీలకైతేనే పురుషులైతేనే నిరంతరము నీతోనే జీవించాలనే పాటతో దేవుని అని మనం బ్రహ్మాండంగా
పాడాలి, పాడాలి అందరూ.
కష్టమే.
చెప్తారు. విధంగా ప్రార్థన గట్టిగా గట్టిగా పాడాలి.
మరి సేవకులు మనకు వాక్యం అందిస్తారు. కొంచెం అందరు తినొచ్చారండి. మహారాజుకే. మరి అయితే మరి తొందరకి మాకు వాక్యాన్ని వాళ్ళు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ధనవంతుడిగా ఉన్నప్పటికీ దరిద్రుడిగా వచ్చిన వాడు కాబట్టి ఆయన నామాన్ని మనం ఎంతగానో సంతోషము చేత ఆనందము చేత దేవుని యందు ఆనందించే దినం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ ఇశ్రాయేలు స్తోత్రం సంపూర్ణుడా. అందరూ మహిమలో గట్టిగా చెప్తారా? అవునయ్యా, మహిమలో స్థిరపరచి నీకులో నడిపించు వాడవు. అందరూ అందరూ సంతోషముగా అవునయ్యా, జలరాశులను అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు. పాదములు అగ్ని నేత్రములు ఆరాధించెదను. రక్షకుడా కాపాడుడా నిన్ను ఆరాధించెదను. ఉన్నతుడా అక్షయుడా ఆస్తుల సింహాసన నీకోసమే యేసయ్యా. సత్య సంపూర్ణుడా దాసుతుల సింహాసన నీకోసమే యేసయ్యా. నీకోసమే యేసయ్యా. దాసుతుల విపరీతులను పిలాచి సత్యమును బోధించి శిలాని స్థిరపరచి పిలిచిన దేవుడు నీవు. ఇదిగో సదయుడవై మా పాద నీతిని స్థిరపరచడానికే ఇదిగో ఆయన రాజ్యానికి ఆయన నామాన్ని పరిశుద్ధిస్తూ ఉన్నా. ఇదిగో ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఆరంభించున్నాం చేయడానికే ఇదిగో ఈ లోకంలో మానవ శరీరం దాచి ఇదిగో ఈ లోకంలో ఇదిగో ఇక్కడ చేరవచ్చిన సంఘమంతటిని కూడా తండ్రినైనా అయ్యా నీవు దర్శించయ్యా, అయ్యా అయ్యా, అయ్యా నీవే తండ్రి మా జీవితాలు ఉదయించండి అయ్యా. ఇదిగో నీ వెలుగును మా జీవితాలు ఉదయించండి అయ్యా. ఇదిగో నీ జీవితాలు సత్యవంతుడానికి స్తోత్రం, సత్య స్వరూపినికి స్తోత్రం. ఇదిగో దేవ మమ్మల్ని కూడా మీరు బలపరచు. ఇదిగో నీ స్తోత్రం. ఇదిగో ఇప్పుడు మీ దాసులు తండ్రినైనా అయ్యా లైవ్లో దేవా నీ వాక్యాన్ని అయ్యా తండ్రినైనా అందించబోతూ ఉండగా ఇదిగో తన మీరే ప్రతి హృదయాలతో మాట్లాడండి అయ్యా, ప్రతి తన జీవితాలతో మాట్లాడండి అయ్యా, ప్రతి కుటుంబాలతో మాట్లాడండి అయ్యా, ప్రతి జీవితాలతో మీరు నేరుగా ఇదిగో ఈ జన్మదినమున ఇదిగో తండ్రినైనా వారి జీవితాలలో ఇదిగో వారి బ్రతుకులలో వారి కుటుంబాలలో జన్మించాలి నైనా. ఇదిగో నీవు 2025 సంవత్సరాల కింద మేము జన్మించావు. ఇదిగో మా హృదయంలో మీరు జన్మించాలి. ఇదిగో నీవే నీ వాక్యము చేత మాతో మాట్లాడుతూ మీరేమో మా జీవితాలు మీరు స్థిరపరుస్తూ నడిపిస్తూ రమ్మని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఈ సమయంలో మనం కొద్ది విషయాన్ని మరి వాక్యాన్ని శ్రద్ధగా విందాం. మరి వాక్యం కాబట్టి వాక్యం చెబుతూ ఉన్నప్పుడు మరి ఎవరు కూడా మరి లోపలికి బయటకు పార్లాడకండి. మరి ముందుగానే సర్దుకొని కూర్చోండి. వాక్యానికి.